మాజీ శాసనసభ్యులు జి విఠల్ రెడ్డి నివాసంలో బైంసా పట్టణ కేంద్రంలోని 10వ వార్డులో గల మేదరి సంఘ భవన నిర్మాణం కోసం సుమారు 2,50,000 రూపాయలతో ప్రొసీడింగ్ కాపీని ఈరోజు కుల సంఘ సోదరులకు అందజేశారు. నిధులు మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, మాజీ శాసనసభ్యులు జి విఠల్ రెడ్డిలకు కుల సంఘ సోదరులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బైంసా వ్యవసాయ market committee director Thotaramu, Y Sainath, అధ్యక్షులు గంగాధర్, కార్యదర్శి శ్రీనివాస్, గోపాల్, గణేష్, జగదీష్, కమిటీ సభ్యులు బట్టి గల్లీవాసులు పాల్గొన్నారు.
కొద్దిగా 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 అరే అరే అరే.
తమ్ముడు వీడియో తీయు. ఫోటో కొట్టే ఉన్నారు కదా.
మాజీ ఎమ్మెల్యే గారైన జి విఠల్ రెడ్డి గారు శ్రీ మహేంద్ర మేదరి సంఘం బైంసా కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసము 2,50,000 రూపాయల శాంక్షన్ లెటర్ని ఇవ్వడం జరిగింది. కావున వారికి అదేవిధంగా మా తోట రాము గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సీతక్క గారికి, కృష్ణ గారికి, అదేవిధంగా ఉన్న మా అభివృద్ధిలో పాటుపడుతున్న ప్రతి సభ్యునికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటాం. మేము ఎప్పుడు కూడా వారి ఎంబట్టే ఉండి వారి మా కష్ట సుఖాలను ఏ విధంగా అయితే వాళ్ళు నెరవేరుస్తున్నారో మేము కూడా వారి యొక్క అభివృద్ధి కోసం మేము కూడా మా ఎంతో కృషి చేస్తామని మహేంద్ర మేదరి సంఘం బైంసా తరఫున మేము కూడా వాగ్దానం చేస్తున్నాము. జై మహేంద్ర, జై జై మహేంద్ర.
ఈరోజు మన ముదోల్ మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ ముదోల్ తాలూకా ఇన్ఛార్జ్ జి విఠలరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు 2,50,000 రూపాయలు మట్టిగల్లి గణేష్ నగర్ మేదర్ సంఘానికి శాంక్షన్ లెటర్ ఇవ్వడం జరిగినది. అదేవిధంగా ఈరోజు డెవలప్మెంట్ విషయంలో భైంసాలో ప్రతి సంఘానికి కూడా మరియు ప్రతి కమిటీలు కూడా ఎమ్మెల్యే విఠలరెడ్డి గారు తేవడం జరుగుతున్నది. అదేవిధంగా మా మంత్రివర్యులు, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క గారికి మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అతను ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా ప్రజల కోసమే పనిచేసే వ్యక్తి. ఎల్లప్పుడూ ఆయన ఎన్ని నిధులు వేస్తున్నారంటే ఏ రోజు కూడా ఆయన డెవలప్ గురించి ఆలోచించారు కాబట్టి ఏది ఎవరి విమర్శ గురించి ఆలోచించలేదు. ఖచ్చితంగా ఆయన డెవలప్మెంట్ గురించి ఇంకా 5 సంవత్సరాలు కూడా ప్రజల్లో ఉంటూ ప్రజల కోసమే సేవ చేస్తున్నాడు. కాబట్టి ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే విఠలరెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే విఠలరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.